Welcome back to my channel. మనం టెంపుల్స్లో పులిహారను తింటాం. ఆ ప్రసాదం చాలా నచ్చుద్ది. ఎలా చేయాలో తెలుసుకుందామా? ఈ ఆవ పులిహార ముందుగా 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని 5 మినిట్స్ ఉంచుకుంటే ఇలా మెత్తటి పేస్ట్ లాగా తొందరగా అవుతుంది. పేస్ట్ చేసి పక్కకు పెట్టుకుని ఆవ కోసం 2 స్పూన్స్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ నువ్వులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ లాగా అయ్యాక ఒక బౌల్లో ఈ పౌడర్ని వేసుకుని అది మునిగేదాకా oil, half tea spoon salt వేసుకోవాలి. ఇది ముందే చేసుకుని పక్కకు పెట్టుకోవడం వల్ల ఆవ బాగా ఊరుతుంది. ఒక మూగిట్లో ఆయిల్ వేసుకుని పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది. 2 స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, లాస్ట్లో ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కాజూస్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే ఈ పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. టెంపుల్స్లో పులిహోరలో ఇంగువ బాగా యాడ్ చేస్తారు, అందుకని మనకి అందరికీ కూడా టెంపుల్ పులిహోర చాలా ఇష్టంగా తింటాం. కరివేపాకు కూడా వేసుకుని ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకుని రైస్ ఉడకపెట్టుకోవాలి. 1కి 2 వంతుల రైస్ వేసుకుని, ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ముందుగా పేస్ట్ చేసుకున్న చింతపండును కూడా ఈ పోపు దినుసులు తీసుకుని అదే మూగిట్లో చింతపండు రసం వేసుకుని పసుపు, సాల్ట్ వేసుకుని బాగా మరుగుతున్నప్పుడు ఒక 2 అంగుళాల అంత బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ బెల్లం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. దీనికి స్పెషల్ ఏంటంటే అల్లం. అల్లాన్ని మిక్సీ పట్టుకుని ఈ ముందుగా కలుపుకున్న ఆవలో వేసుకుని ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగా ఊరుతుంది. ఈ అల్లం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి ఈసారి ఎప్పుడు ట్రై చేయకపోతే. ఇవన్నీ ఒక చోటన పెట్టుకుని రైసు చల్లార పెట్టుకుని అందులో ఈ చింతపండు రసం, పోపు దినుసులు, లాస్ట్లో ఆవ కూడా వేసి ఒక అరగంట సేపు అలా పక్కకు పెట్టి ఉంచితే ఆవ రైస్కి పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. పోపులో ఉన్న ఆయిల్ కూడా పూర్తిగా వేసుకుంటే మనం పైన ఆయిల్ వేసుకోకుండా కలుపుకోవచ్చు, సరిపోతుంది. ఈ ఆవలో కూడా కొంచెం నువ్వుల నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా బాగా కలుపుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇది నార్మల్ డేస్లో కూడా మనం చేసుకున్న టెంపుల్లో తిన్నట్టే ఉంటుంది. Thank you. Please subscribe my channel. ఈ ప్రసాదాలన్నీ చాలా ఈజీగానే మనం ఈ పులిహోరని చేసుకోవచ్చు. అమ్మవారికి, వినాయక చవితికి కూడా ఈ పులిహోర చేసుకుంటే సేమ్ టెంపుల్లో చేసుకున్నట్టు టేస్ట్ ఉంటుంది. మన ఛానల్లో చాలా రకాల పులిహోరలు ఉన్నాయి. నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, సేమియా పులిహోర, ఇంకా ప్రసాదం ఐటమ్స్ కూడా చాలా రకాలు చేశాను. ఒకసారి కావాలంటే చూడండి. Thank you. Please subscribe my channel.